హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తూ జనవరి నెలలోనే ప్రకటన చేసింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎనిమిదవ పే కమిషన్కు సంబంధించిన ఎలాంటి ముందడుగు కూడా పడలేదు. దీంతో ఉద్యోగులు తీవ్ర నిరాశలో ఉన్నారు అని చెప్పవచ్చు. అయితే త్వరలోనే ఎనిమిదో పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా జరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దీనికి ప్రధాన కారణం ఎనిమిదవ పే కమిషన్ జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఇక ఎనిమిదవ పే కమిషన్ ఒకవేళ ఆగస్టు నెలలో ఏర్పాటు చేసినప్పటికీ ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావటానికి కనీసం ఏడాది సమయం పట్టే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. గతంలో ఏడవ పే కమిషన్ విషయంలో కూడా దాదాపు ఏడాది సమయం పట్టింది. ఇప్పుడు ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కూడా అంతే సమయం పట్టే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇదే నెలలో ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం జరిపి పనితీరు ప్రారంభించినట్లయితే పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావటానికి కనీసం ఏడాది సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించి నియామకాలు జరిపేందుకు ప్రక్రియ కూడా ప్రారంభించినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఇంకా చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం జరపలేదు. ఇదిలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్కు సంబంధించి తమ డిమాండ్లను తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే డిఓపిటికి తన సిఫార్సులను తెలియజేసింది. ఇక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రూపంలో తమ డిమాండ్లను ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేశారు. ఇక వీటిలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమకు కావలసిన వేతన పెంపునకు సంబంధించి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఈసారి పెంపుదల ఉండాలని పట్టుబడుతున్నారు. ఇక గతంలో ఏడవ పే కమిషన్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రెండు పాయింట్ యాభై రెండు ఫిట్మెంట్ ప్రకటించింది. దీంతో కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలకు పెరిగింది. ఇప్పుడు ఫిట్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు రెండు పాయింట్ ఎనభై మూడు ఉండాలని పట్టుబడుతున్నారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేసినట్లు రెండు పాయింట్ ఎనభై మూడు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు పెరిగే అవకాశం కూడా ఉందని అంచనా వేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొంభై రెండుకు పరిమితం చేసే అవకాశం ఉందని కొన్ని వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ ఇదే జరిగినట్లయితే కనీస వేతనం ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై వరకు పెరిగే అవకాశం ఉంటుంది.